నిర్వాసితులకి నష్టపరిహారం అనేటువంటిది ఎన్నో రెట్లు పెంచి వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలి. వాళ్ళందరూ ఇష్టపూర్వకంగా ఇల్లు వదిలిపెట్టిపోవాలి. ఎంత నష్టపరిహారం అంటే ఆ రైతు ఇచ్చిన దానికి ఎంత అడిగితే అంత ఇచ్చి ఇక్కడి నుంచి పంపించాలి తప్ప ఇష్టం వచ్చినట్టు చేసేదానికి వీల్లేదు. హై మన రాష్ట్రంలో, మన దేశంలో హైకోర్టులో తీర్పులు ఉన్నాయి, అమెరికాలో కోర్టులు తీర్పులు ఉన్నాయి, జర్మనీలో కోర్టులు తీర్పులు ఉన్నాయి. నిర్ ప్రాజెక్టుల్లో ఇళ్ళు ఊళ్ళు ముంచి, భూములు ముంచి ఆ రకంగా బలవంతంగా వేరే మెడబెట్టి గెట్టేదానికి ప్రభుత్వాలకు హక్కు లేదని చెప్పిన కోర్టు జడ్జిమెంట్లు ఉన్నాయి. ఆ జడ్జిమెంట్లన్నింటినీ గౌరవించి మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు నిర్వాసితులందరితోనూ సంప్రదింపులు జరిపి ఇక్కడ కలెక్టర్లు మంచోళ్ళుగా ఉండి ప్రజలకు రంజకం ప్రయో ప్రజలు కో కోరినంత ఇచ్చేటువంటి కలెక్టర్లు పెట్టి వాళ్ళ నిర్వాసితుల యొక్క ఆమోదంతోనే ఇక్కడ ఇల్లు ఖాళీ చేసేటట్టుగా చూడాలి తప్ప లేకపోతే ఈ ప్రాజెక్టును అడ్డుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.
ఈ పతాక యాత్ర టీం లీడరు మన మన అసెంబ్లీకి పోటీ చేసి ప్రత్యర్థులని గడగడలాడించిన గిరిజన యోధుడు, యువకుడు, గిరిజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు కామ్రేడ్ లోత రామారావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.
సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభలు జరుగుతున్నాయి. రాష్ట్ర మహాసభలు జయప్రదానికి మేమంతా పనిలో ఉండాలి. కానీ ఆ పని పెట్టుకోకుండా ఈరోజు నిర్వాసితుల సమస్య కోసం రాష్ట్ర మహాసభల సందర్భంగా మాట్లాడడం అంటే, ఏదైతే నెల్లూరులో ఒకటి రెండు మూడు తేదీల్లో జరుగుతున్నటువంటి రాష్ట్ర మహాసభల్లో ప్రధానమైనటువంటి డిమాండ్గా ఆ మహాసభల్లో చర్చించడానికి ఇక్కడి నుంచి ఒక యాత్రగా అక్కడికి చేరుకోవాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ పతాక యాత్రని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తా ఉన్నాం. ఎందుకు ఈ యాత్ర? ఇప్పటి వరకు ప్రారంభించినటువంటి కాంగ్రెస్ పార్టీని పోలవరం కోసం మనం చూసాం. తర్వాత తెలుగుదేశం పార్టీ పోలవరం నిర్వాసితులకు ఏం చేసిందో చూసాం. తర్వాత వైఎస్ఆర్ పార్టీని చూసాం. మళ్ళీ ఇప్పుడు కేంద్రంలో బీజేపీని, రాష్ట్రంలో తెలుగుదేశాన్ని గెలిపించినటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి జనసేన పార్టీ నిర్వాసితుల పట్ల ఈ పార్టీ వైఖరి ఏంటో కూడా మనం చూసాం. అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీల వైఖరులన్నీ కూడా ఈ నిర్వాసితుల కోసం ఒక్క మాట అంటే మాట కూడా మాట్లాడదని స్పష్టంగా ఈ ఆరు నెలల్లో మనకు అర్థమైంది. అందుకే ఈ రాష్ట్రంలో మనకు ముంచుతున్నటువంటి రాజకీయ పార్టీల్ని ముంచాలి అంటే ఈ రాష్ట్ర మహాసభల్లో ప్రధానమైనటువంటి డిమాండ్ నిర్వాసితుల డిమాండ్ ఉండాలని చెప్పి ఈ రోజు ఇక్కడి నుంచి ప్రారంభించినటువంటి పోరాటం పోరాటం మేము నెల్లూరులో ముగించట్లేదు. ఈ పోరాటాన్ని నెల్లూరులో నిర్ణయాలు చేసి అక్కడికి వచ్చిన తర్వాత ఈ ముంచుతున్న వాళ్ళని ముంచడానికి కోసం ఈ రోజు ఈ యాత్ర నడుస్తూ ఉంది. మధు గారు మాట్లాడారు, ఇటు నాలుగు మండలాలు ఉంటే రంపచోడవరంలో దేవీపట్నం ఉంది. దేవీపట్నం ఒక మండల కేంద్రం. దేవీపట్నం మండలం అంటేనే సారమైనటువంటి భూములు ఉంటాయి. మా ఏడు మండలాల్లో అంత భూములు ఎక్కడ కూడా ఉండవు. అలాంటి దేవీపట్నాన్ని నాలుగు సంవత్సరాల క్రితం దేవీపట్నం ఖాళీ చేశారు. ఇటువైపు ఎవరైనా వెళ్ళి దేవీపట్నం ఎక్కడుందో ఎవరైనా కనుక్కొని రావచ్చు. నాలుగున్నర ఏళ్ళ దేవీపట్నం ప్రజలు ఎక్కడున్నారో తెలియదు. ఐదు సంవత్సరాల నుంచి అద్దె కొంపల్లో ఏ ఊరికడ ఎవడు ఉంటున్నాడో కూడా తెలియని పరిస్థితి. ఒక మండల కేంద్రాన్ని అడ్రస్ లేకుండా చేసి ఈ రోజు కూడా వాళ్ళు ఇల్లు నిర్మించలేదు. గోకవరం దాటిన తర్వాత దేవీపట్నం గ్రామస్తులకి నిర్మించారు. మూడు వైపుల నుంచి నీరు వస్తుంది. దేవీపట్నం కోళ్ళిలో ఉంటది ఆ నీరంతా. వర్షాకాలం అక్కడ అడుగు పెట్టలేని పరిస్థితుల్లో అక్కడ కాలనీ కట్టారు. ఆ కాలనీ కాడికి మేము వెళ్ళలేమని చెబుతున్నారు. రెండున్నర ఏళ్ల నుంచి కనీసం ఒక బెడ్ అంత బెడ్ కూడా కాలనీకి వేయలేదు. అంటే ఎన్నేళ్ల పాటు అద్దె కొంపల్లో ఉండాలి. అంటే ఈరోజు మధు గారు చెప్పారు, ఎక్కడైనా ప్రాజెక్ట్ కట్టాలంటే ఆ ప్రాజెక్టుకు ముందు నిర్వాసితులకు న్యాయమైనటువంటి డిమాండ్స్ అన్ని కూడా పరిష్కరించి వాళ్ళని అక్కడ పంపించి అప్పుడు పోలవరం ప్రాజెక్ట్ కట్టాలని చెప్పారు. కానీ ఇక్కడ ఏం చేశారు, మనకి కాపర్ డ్యాం కట్టారు, ఊళ్ళు మునిగాయి, నీళ్ళు వచ్చాయి, మొత్తం అందరినీ కూడా ఖాళీ చేసి బయటికి పంపించారు. అంటే నిర్వాసితులకు ఎటువంటి న్యాయం చేయలేము, నిర్వాసితులకు రావాల్సినటువంటి ప్యాకేజ్ మేము ఇయ్యలేము, నీ ఇల్లుకు ఇల్లు కట్టలేము, మేము కాపాడ్డాము, కడితే ఖచ్చితంగా మీరంతా ములుగుతారు, ములిగారంటే అక్కడి నుంచి బయటకు వస్తారని చెప్పి మొట్టమొదటి అక్కడ కాపర్ డ్యాం కట్టారు. ఈ కాపర్ డ్యాం కట్టడం అంటే కుట్రతో చేసినటువంటి పనిగా ఈరోజు మనం చూడాలి. అందుకే కాపర్ డ్యామ నిర్వాసితుల కోండిలో భూమికి భూమి అనేది కూడా మనం తెలుసుకోవడానికి భవిష్యత్తులో మీరందరూ కూడా సిద్ధంగా ఉండాలి. ఇదే చివరి పోరాటం, ప్రభుత్వం దిగి రావాలి, నిర్వాసితులు న్యాయం చేసేంత వరకు కూడా ఈ పోరాటాన్ని కొనసాగించాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు ధన్యవాదాలు మిత్రులారా.
ఆ బాటలో మన నిర్వాసితులందరూ సిపిఎం పార్టీ వెనక పోరాటంలో కొనసాగాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క సభని ఇంతటితో ముగిస్తా ఉన్నాం. ఈ.